అందరూ కూడా ఆలోచించాలి. ఈ పది సంవత్సరాలు ఏమీ చేయలేని గణేష్ కుమార్ మళ్ళీ ఆయన గెలిస్తే ఎన్నికల సందర్భంగా ఈ రోజుతో మన ఎలక్షన్ ప్రచార ప్రచార కార్యక్రమాలు ముగియనున్నాయి. మరి యొక్క ప్రెస్ మీట్ కి విచ్చేసిన మా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి మరియు పత్రికా సోదరులకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సాయి కూడా సాయికి ఇచ్చి
ఈ రోజు ముఖ్యంగా
సాయి.
దక్షిణ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను షర్మిలమ్మ గారు, వైఎస్ షర్మిలమ్మ గారు ఆశీస్సులతో కాంగ్రెస్ పార్టీ పెద్దలైనటువంటి మల్లికార్జున ఖర్గే గారు, పెద్దలు రాహుల్ గాంధీ గారు, మరి వీళ్ళందరి ఆశీస్సులతో ఈరోజు నన్ను విశాఖపట్నం కాంగ్రెస్ పార్టీ దక్షిణ నియోజకవర్గం అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి ఈరోజు రాజన్న బిడ్డ కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలమ్మ గారు నేతృత్వంలో ప్రణాళికలో ఈరోజు విశాఖపట్నంలో ఏదైతే దక్షిణ నియోజకవర్గం ఉందో ఆ దక్షిణ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను ప్రతి ఇంటికి, ప్రతి వాడకి, ప్రతి వీధికి, ప్రతి వార్డుకి వెళ్ళి ప్రజల దగ్గర మమేకమయ్యాను. మా ప్రజలను వేడుకున్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ పూర్వ వైభవం వచ్చేలా మా కార్యకర్తలు, మా అభిమా మా నాయకులు అందరం కలిసి గడప గడప ప్రోగ్రాము ప్రారంభించి ప్రతి అక్కని, ప్రతి అమ్మని, ప్రతి చెల్లిని, యువక యువతల్ని, యువకుల్ని కలవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రాజన్న బిడ్డ అయినటువంటి షర్మిలమ్మ గారి నేతృత్వంలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు రాజన్న చరిష్మా ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవ్వాలని చెప్పేసి ప్రతి ఒక్క నాయకులు, కార్యకర్తలు కూడా ఈరోజు ఆలోచిస్తున్నారు. అదేవిధంగా దక్షిణ నియోజకవర్గంలో ప్రతి ఒక్క వాడ వాడ, వీధి వీధి, సందు సందు కాంగ్రెస్ పార్టీ యొక్క జెండా మళ్ళీ రెపరెపలాడేలా మా నాయకులు, మా కార్యకర్తలు, మా అందరం కూడా ఎంతో కృషితో పనిచేస్తాం. ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో మా దక్షిణ నియోజకవర్గంలో.